చట్టానికి వ్యతిరేకంగా ఎవరు వ్యవహరించినా చూస్తూ ఊరుకోం, ఉపాధి కల్పిస్తాం, సహకరించండి అని గిరిజనులను కోరిన కలెక్టర్ కుమార్ దీపక్. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ ఫారెస్ట్ సెక్షన్ పరిధిలోని దమ్మన్నపేటలో చెట్లను కొట్టి అక్కడి నివాసం ఏర్పరచుకున్న గిరిజనులకు అక్కడి నుండి వెళ్లిపోవాలని కౌన్సిలింగ్ నిర్వహించిన అధికారులు. పాల్గొన్న collector Kumar Deepak, D F O Shiva Ashish Singh, D C P Bhaskar, A C P Prakash, C I Ramanamurthy, Dandepalli, Jannaram, Luxettipet ఎస్ఐలు తహసీనుద్దీన్, సురేష్, అనుష పాల్గొన్నారు.
అయితేంది, ప్రజాప్రతినిధులు అయితేంది, ఎవరైనా మా ఆదివాసీ దీన బతుకులను గమనించి ఒకసారి మాకేసి చూడండి. మీ యొక్క కుల సంఘాలైనా లేకపోతే వ్యాపార నిమిత్తం ఉన్న ఏర్పడినటువంటి సంఘాలు కానీ ఎవరైనా మాకు మద్దతు తెలపండి. ఏ రకంగా అంటే ఈరోజు కలెక్టర్ గారు వచ్చి కూడా మీరు ఇక్కడికి వెళ్ళి జరగకపోతే మీ మీద ఒక్క క్షణంలో, నేను ఇప్పుడు ఒక్క క్షణంలో ఆ అధికారం ఇచ్చి ఆ ఆర్డర్ జారీ చేస్తే మిమ్మల్ని ఈ ఒక్కరోజు కూడా ఉంచకుండా పక్క తీసుకెళ్తారు. అయినా కానీ మేము మళ్ళీ ఒకసారి చెప్పి చూస్తున్నాము. ఇంతకుముందు ఏదైతే విఎస్ఎస్లు ఏర్పాటు చేసిరో ఆ విఎస్ఎస్లో ఉన్నటువంటి విధానాలనే ఈరోజు కూడా వివరిస్తూ మీకు ఈ విధమైన ఆల్టర్నేటివ్ ఉపాధి అవకాశాన్ని కల్పిస్తామని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టడానికి చూస్తున్నారు. ఇంతకుముందు జరిగినటువంటి ఏ ప్రభుత్వాలు మమ్మల్ని పరిపాలించినా ఎవరైనా కూడా మా బతుకులు మారడం లేదు. దయచేసి ఒకసారి గమనించండి. మీ అందరూ మాకు మద్దతు తెలుపుతూ మేము ఈరోజు ఇక్కడ ఈ పోడు పోరులో ఉన్నటువంటి మాకు మీ అందరి మద్దతు ఖచ్చితంగా కావాలి. మేము ఎంతకైనా తెగించి ఇందులోనే ఉంటాము. ఇక్కడే మా జీవనం, ఇక్కడే మా బతుకు. ఇదే మీకు తెలుపుకునే విజ్ఞప్తి. ఈరోజు జరిగినటువంటి ఈ ప్రధానంగా అంశాలు కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు, మీకు ఆల్టర్నేట్గా వేరే ఉపాధి చూపిస్తాము, మీకు విఎస్ఎస్ తరపున అంటే అంటే అలాంటి సంబంధించినటువంటి పథకాలని అమలు చేస్తూ మీ అభివృద్ధికి పాటుపడదామని చెప్పేసి ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో అన్నారు. ఇది రెండు వేల ఇరవై ఐదు కాదు, సేమ్ ఇదే వ్యవస్థ, ఇదే కథ పంతొమ్మిది వందల తొంభై సంవత్సరాలు ఆ ఏ ఆ ప్రాంతం నుంచి కూడా కొనసాగుతూనే వస్తుంది. మా బతుకులు ఇట్లనే ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ నుంచి ఇక జరిగేది లేదు. మమ్మల్ని ఏం చేస్తారో ఇక ప్రభు ప్రజాప్రభుత్వానికి వదిలేస్తున్నాం. రామ్ రామ్. ఇరవై ఎనిమిది మంది మీద చేసినటువంటి చట్టంలో ఏం కారపొడి జల్లుకుంటా లాఠీలతోటి కొట్టుకుంటా వాళ్ళ మీద చేయి కూడా వేయలేము మేము. రాసిరా లే సార్ రాజేందర్ సార్, ఎస్ఎఫ్ఓ గారు, ఆ రకమైన సెక్షన్ పెట్టి మా మీద కేసు చేసిరు కదా. కారపొడి కంట్లో పోసి బాంబులతోటి కొట్టుకుంటా బండలతోటి కొట్టుకుంటా ఇంతవరకు మరి ఆ చూపెట్టండి, మా మీద పెట్టిరు కదా, మరి అదేమైంది? అదే చట్ట ప్రకారం పెట్టిరు సార్ మా మీద. ఆగాలి అట్లా ఉండే నాకు మా మీద అది ఏ రకమైన అంటే మేము జంగలు కొడితే మేము వాళ్ళ మీద దాడి చేసినామా? దాడి చేయకుండా మా మీద ఆ రకమైన చట్ట కేసు ఎందుకు పెట్టాలా?
అవును సార్, జంగల్ కొట్టడానికి లేదు. మా మీద ఇష్టం ఉన్నట్లు ఆ రకం కేసులు పెట్టచ్చా? మరి జంగల్ కొట్టడానికి కేసు పెట్టండి, ఎంక్రోచ్మెంట్ కోసం కేసు పెట్టండి.
జంగల్ కొట్టడానికి లేదు. అదే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి మీకు
మా మీద దాడి చేసి భౌతికంగా దాడి చేసి కేసు ఎట్లా పెడతారు?
ఇప్పుడు ఇప్పుడు మీకు ఎక్కడ, ఆగండి, ఇప్పుడు మీకు ఎక్కడ నుంచి బయట పంపిస్తే మీరు పోతారా?
అదే చట్టంలో ఉంది.
పోరు. మళ్ళీ ఏం చేస్తారు వాళ్ళు? మళ్ళీ ఏం చేస్తారు ఫారెస్ట్?
అంటే మేము చెయ్యంది కూడా మా మీద రుద్దేస్తారా? మేము చెయ్యంది కూడా మా మీద రుద్దేస్తారా? కేసు
ఆగండి అండి, ఇప్పుడు మీరు పోరు అంతే కదా, మీరు పోరు. మళ్ళీ వాళ్ళు ఎట్లా పంపిస్తారు? ఎట్లా
కేసులు పెట్టి పంపిస్తారు, కేసులు పెట్టి పంపిస్తారు, కేసు పెడతారు.
కేసు కేసు పెడతారు.
అదే సార్ కేసు ఇప్పుడు చెట్టు కొట్టిన మనం ఎంక్రోచ్మెంట్ కోసం అని పెట్టాలి. దొంగతనం అయితే మేము చేస్తలేము, మా బతుకు కోసం చేస్తున్నాం. మా కారపొడి పోసి కొట్టిరని ఎందుకు పెట్టాలి సార్ వాళ్ళు?
ఇది ఇది గుడిసెలు చేశారు, దానికి తీసేయాలి కదా ఫారెస్ట్ వాళ్ళు, ఖచ్చితంగా తీసేయాలి. ఫారెస్ట్ భూమిలో గుడిసెలు పెట్టడానికి
కలెక్టర్ గారు రెండు మీ దగ్గర రెండు ఆప్షన్స్ పెట్టినారు, రెండు విషయాలు పెట్టి నిర్ణయం మీరే తీసుకోండి, తొందర ఏం లేదు. ఒకటేమంటారంటే ఇదే ప్లేస్లో మీకు బాంబు చెట్లు అంటే వెదురు చెట్లు ఇస్తారు. వెదురు చెట్లు ఇచ్చేసి కంపార్ట్మెంట్లు టైప్లో చేసి, ఇప్పుడు మీరు ఒక కుటుంబం ఉందనుకో, కుటుంబానికి నీకు ఈ ఎకరంలో చెట్లు పెట్టు, చెట్లు పెట్టినందుకు, గుంటలు తీసినందుకు, నీళ్లు పోసినందుకు డబ్బులు ఇస్తారు. తర్వాత ఇది అమ్ముకోవడానికి కూడా మీకు ముందే, అంటే మీరు ఏదైతే ఇప్పుడు మీరు ఒక కమిటీగా ఏర్పడి ఉంటే ఈ ముందే వీళ్ళతోటి మీకు ఎవరైతే కొంటారో, ఇప్పుడు కాగజ్నగర్ పేపర్ మిల్ ఉంది, భద్రాచలం పేపర్ మిల్, వాళ్ళని కూడా పిలిపిస్తారు. పిలిపించేసి ఇది యాభై ఎకరాల వంద ఎకరాల ఉన్నది, ఇప్పుడు అరవై మంది రైతులు ఉన్నారు, మనిషి ఎకరమో రెండు ఎకరాలు ఈ బాంబు చెట్లను పెడుతున్నారు, ఈ ఆదాయం వీళ్ళకి వస్తుందని మీకు డబ్బులు ఇస్తారు, ఇది ఇస్తారు. ఇది ఒక ఆప్షన్ చెప్పారు. రెండోది ఏంటంటే పండ్లు వచ్చేటి, సార్ మాకు వెదురు కొట్టుకపోనియట్లేరు అంటారు కదా, మీరు ఏ పండ్లు వచ్చే చెట్లు, సీతాఫలాలు కానీ ఇంకేమున్నాయి చెట్లు, ఏ జామ ఏదైనా పెట్టుకుంటాము అని అంటే దానికి కూడా చెట్లు ఇస్తారు.
నేరేడైనా కానీ జామ కానివ్వండి, ఏదైనా మామిడి
కలెక్టర్ గారు ఆధ్వర్యంలోనే ఒక అగ్రిమెంట్ టైప్ చేసుకొని, ఉట్టికి కాదు పేపర్ మీద మాటలతోటి కాకుండా అగ్రిమెంట్ పరంగా చెట్లు ఇస్తారు, పంట పెట్టుకోవచ్చు, మీరు అమ్ముకోవచ్చు. ఇది రెండో ఆప్షన్. మూడోది ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఆల్రెడీ వేమనపల్లి కోటపల్లి ఏరియాలో సేమ్ నాయకపోడు కమ్యూనిటీ వాళ్ళకే ఇట్లనే ఫారెస్ట్ ఇష్యూ ఉంటే రెవెన్యూ, పోలీసు, ఫారెస్ట్ ముగ్గురం పోయి వాళ్ళతోటి ఇట్లనే కూర్చోబెట్టి వాళ్ళని ఒక కమిటీ ఏర్పాటు చేయించేసి ఈ పట్టు పురుగుల పట్టు చీరలు తయారు చేసేటి ఉంటాయి కదా, ఆ పెంపకాలకు సంబంధించి ఫారెస్ట్లో నూట యాభై అంటే రెండు వందల ఎకరాలు,
దశ డిపార్ట్మెంట్ మూడు వందల మూడు వందల
మూడు వందల ఎకరాలు, వన్ ఫిఫ్టీ ఎకరాలు రెండు వందల ఇరవై ఐదు హెక్టా ఇరవై ఐదు ఎకరాలలో ఇప్పుడు మల్బరీ మొక్కలు పాతినానికి డబ్బులు ఇచ్చినారు.
వన్ ఫిఫ్టీ హెక్టేర్స్
ఈ వన్ ఇయర్ పెద్దగా ఆకులు వచ్చిన తర్వాత పురుగు కూడిస్తారు. అవి ఇచ్చిన తర్వాత.
ఎన్ని రోజు నుంచి ఆపారు. మీరు ఈ సంవత్సరం బాగా అది చేసేసి చేశారు కాబట్టి అట్లా లేవు. వాళ్ళకి నెల రోజు నుంచి ఆపాను, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోకండి, మనం మాట్లాడి ఒక పరిష్కారం చెప్పి దానికి సెటిల్ చేద్దాం.
పరిష్కారం
లేదు అంటే సంవత్సరం ప్రతి సంవత్సరం అట్లే జరుగుతున్నాయి, వస్తారు పోతారు వస్తారు పోతారు, దాని నుంచి పరిష్కారం ఏం కావు అట్లా చెప్పేసి ఆపాను. అన్ని మీకు ఇరవై సంవత్సరం నుంచి పంపగలుగుతారు, ఈ సంవత్సరం పంపలేకపోతున్నారు అట్లా లేవు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు కావాలంటే మీరు చెప్పండి సార్, మీరు మీ మెషినరీ పరంగా మాకు పంపించండి, మీకు ఏమైనా ఇష్టం అయితే మీరు చేసేసండి, మీరు చెప్పండి అమ్మా. ఒకరోజు కూడా దానికోసం టైం తీసుకోము, ఒక్కరోజు కూడా మీరు ఉండరు.
మీరు ఉండలేరు.
నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎవరైనా ఎంత ధైర్యంగా మాట్లా ధైర్యంగా ఎందుకు మాట్లాడగలుగుతారు, ఎందుకు వింటున్నాను కాబట్టి ధైర్యంగా మాట్లాడగలుగుతారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు చెప్పండి సార్, మీరు మీరు మీ ఫోర్స్ యూజ్ చేసేసి మాకు పంపించండి, నేను వెళ్ళిపోతాను అట్లా. తర్వాత కూడా నేను ఏం చెప్పాను, లాస్ట్ ఇరవై సంవత్సరం ఎలా చేశారు మీరు కూడా అట్లే చేసేసి అండి. మాకు పంపడానికి ఒక్కరోజు కూడా కావు, ఎప్పుడైనా పంపిస్తే మీరు వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి. కానీ శాశ్వతంగా పరిష్కారం చేయాలి ఆ ఆలోచనతోటి ఒక నెల నుంచి ఆపాను. కానీ మీకు మంచిగా ఏం జరుగుతుంది దానికి మీరే వినకపోతే ఆ టైం తర్వాత మా చేతిలో ఉండదు. ఎందుకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా అది పెద్ద పెద్దగా గుర్గావ్లో వెయ్యి వెయ్యి బుల్డోజర్ పెట్టేసి మొత్తం అట్లా అట్లా ఒకటి కాదు లక్ష మందికి గుడిసెలు తీసేశారు. మీకు అందరికీ తెలుసు కదా, ఒకటి గూగుల్లో గూగుల్లో చదవండి, గుర్గావ్లో లక్ష మందికి గుడిసెలు తీయడం జరిగింది. అంత స్ట్రిక్ట్ గా ఫారెస్ట్ అటవీ చట్టం ఉన్నాయి. కానీ మీకు కొంచెం సహాయం చేయాలి, మీకు ఒక శాశ్వతంగా పరిష్కారం చేయాలి కాబట్టి చెప్తున్నాను. మాకు తీసేసి అంటే లేదు అంటే ఇరవై సంవత్సరం మాతోటి ఎలా చేశారు అట్లే చేస్తే మంచిగా అవుతుంది అంటే మీ ఇష్టం, మనం కూడా అట్లా చేయగలుగుతాం. ఓకే, మీరు ఆలోచించండి, మాకు ఏమైనా మీరు చెప్తే దాన్ని బట్టి మనం చేస్తాం, ఏం ప్రాబ్లం లేదు.